Hi all, welcome back to my channel Satya Ravi Telugu vlogs. మా వీడియోస్ కనుక ఇదే ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటంటే మా పాపను పట్టుకొని జూపార్క్ అయితే వచ్చామండి. ఇంకెలానో నెక్స్ట్ వీక్ నుండి స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి, ఇంకా బిజీ అనమాట. రొటీన్ అని స్కూల్కి వెళ్ళటం రావటం.
క్యూటీ ఇటు చూడరా.
ఇంకా అది కూడాను తను ఒక్కలాగే జూకి వెళ్దామని అడుగుతుంది.
హాయ్ చెప్పు.
సో అందుకని తీసుకొని వచ్చాము. ఎలాగో ఎండలు కూడా కొంచెం తగ్గాయి, సో అందుకని జూకి అయితే తీసుకొని వచ్చామన్నమాట.
టాటాయిసా?
చూడు,
చూడు
అక్కడ కూడా ఉంది చూడు, చూడు. టార్టైస్ తిందమ్మా మనుషులకి.
మంచి ఉంది కదా, మంచి మంచి టాటాయిస్కి తెలియదా?
లేదమ్మా.
పెద్దది.
ఇటు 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 చూడు, ఇక్కడ చూడు, ఇగో
ఏంటి క్యూటీ హాయ్ చెప్తున్నావా?
హాయ్
చెప్పు.
హాయ్.
ఎంత పెద్దది.
ఇచ్చాడు కన్నా.
దాని లోపలికి వెళ్తా కదా.
చూస్తున్నా, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇదిగోను.
డాడీ, దాని లోపల దాని హౌసా?
ఓయ్, దాని లోపల చిట్టి వచ్చి చూస్తుంది.
మమ్మీ, మంకీ హౌస్ అదేనా?
ఏంటమ్మా?
ఇందాక చూసా.
వచ్చి ఇందాక అది
జూ లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఒక్కొక్క యానిమల్ని చూసుకొని అయితే వెళ్తున్నాం అనమాట. అలాగే మా పాప చాలా క్వశ్చన్స్ అయితే అడుగుతుంది. ఆల్రెడీ తనకి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకొని వచ్చాము. తనకు ఐడియా ఉంటుందో లేదో అని అనుకున్నాం, కానీ అన్నీ బాగానే గుర్తుపడుతుంది. మనం అప్పుడు వచ్చినప్పుడు ఈ యానిమల్నే కదా చూసాము అవన్నీ అంటే అంటుందన్నమాట. అలాగే సమ్మర్ హాలిడేస్ కదండి, జూలో కూడా చాలా జనాలు ఉన్నారు, రష్ అయితే బాగానే ఉంది. అందరూ ఇలాగే పిల్లల్ని పట్టుకొని అయితే వచ్చారనమాట. ఇంకా ఎలాగా నెక్స్ట్ ఇంకా స్కూల్స్ అవి స్టార్ట్ అయిపోతాయి అనేసి. ఇంకా అలాగే జూ తిరగాలి అని అంటే చాలా ఓపిక ఉండాలి, చాలా పేషెన్సీతో ఉండాలి. మొత్తము నడకేని.
రావట్లేదు. ఈ లోపల వస్తుంది, ఇలాగే కెమెరా పెట్టే బాగా వస్తుంది.
డాడీ, ఏది దాని హౌస్ మోదిట్లా?
అదే చూడు చూడు చూడు, వెళ్తాను హౌస్కి వెళ్తుంది చూడు. డోర్ క్లోజ్ చేసినట్టు హౌస్కి వెళ్ళకుండా క్లీన్ చేస్తున్నారు కావాలా.
డోర్ ఎందుకు క్లోజ్ చేస్తారు?
లోపల క్లీన్ చేస్తారు కదా,
ఆ, ఆ క్లీన్ అది ఉయ్యాలెందుకుంది?
అది ఉయ్యాలు అవుతాయి.
ఎలా
దాని మీద కూర్చుంటాయి,
ఎలా కూర్చుంటది?
దాంట్లో కూర్చుంటుంది కూర్చుంటుంది.
కూర్చొని ఊపుతుందా? కూర్చొని ఊపుతుందా? పట్టుకో. వాళ్ళు జరుపు లేకపోతా.
అగో అగో చూడు చూడు, చూసావా
మోగ్లీ వాళ్ళ మమ్మీయా?
దాన్ని చూసావా?
మోగ్లీ వాళ్ళ మమ్మీయా?
మోగ్లీ వాళ్ళ మమ్మీ లీలా
ఆ మోగ్లీ వాళ్ళ మమ్మీ.
ఇక్కడ ఉందంటే
ఎక్కడే ఉంది? మా మోగ్లీ వాళ్ళ మమ్మీ వస్తుందా?
వస్తావా రావా? డాడీ వైజాగ్ వస్తావా రావా?
మళ్ళీ
వైజాగ్ వస్తావా రావా?
టూ ఉన్నాయి, టూ ఉన్నాయి చూడు.
గల్లా
లాస్ట్ చూడు చూడు, ఇది కూడా లాస్ట్ ఉంది చూడు. దూరం దూరం
ఎప్పుడు చూపించాలే కదా, ఇందాక నుంచి
ఇదిగో ఇదిగో చూడు, అది వస్తుంది
ఇందాక నుంచి చూపించలే,
చూడు జన్మ
ఇందాక నుంచి ఎందుకు చూపించలే?
చూడు చూడు చూడు.
ఇవి వాటర్లోనే ఉంటాయి కదా హిప్పోలు.
వాటర్లో ఉంటాయి.
అప్పుడు ఫుల్గా వాటర్ ఉండేది ఇదంతా.
వాటర్ ఎక్కువ ఉండాలి, పిచ్చెక్కుతుంది వేడి తట్టుకోదు అది శరీరం.
ఆస్ట్రిచ్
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 cutie ఏంటది?
ఆస్ట్రిచ్
ఆస్ట్రిచ్ ఏటో తింటుందిరా.
చూడు
అవే కావాలి తింటుంది.
నేను ఆల్రెడీ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చానని చెప్పాను కదండి. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. మెయిన్ ఫుడ్ స్టాల్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. అప్పుడు ఒకటో రెండో అది కూడా దూరం దూరంగా అలా ఉండేవి. ఇప్పుడు అలా కాదు, చాలా వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ అయితే
స్వాను
స్వాన్ పెద్దవి
దొరుకుతున్నాయి.
అందులోనే ఇక్కడ నేమ్స్ ఉంటాయి అయినా
ఉంటాయి. అవును చూడు చూడండి ఎలా ఉన్నాయి.
ఎంత పెద్ద ఉన్నాయి కదా.
మమ్మీ అక్కడ అక్కడ
చూడు నీటిలో ఉందా
ఏం తింటుంది?
ఏదో నీళ్ళు పెట్టుకున్నాను. లోపలికా? లోపల అవ్వచ్చేమో.
వెళ్దాం డాడీ.
రూట్ ఎంత నీటి ఎక్కడ?
ఎక్కడికి వెళ్తావు?
ఈ లోపలికి వెళ్దాం అంటే అయ్యో
లోపలికా? లోపలికి వెళ్ళడం అవ్వదు.
లోపలికి కాదు,
ఈ లోపలికి
ఆహా, అక్కడికి కూడా వెళ్ళకూడదు అనుకుంటాను.
దారా జాన.
అది కూడా తినేస్తుందా?
ఏటి
డస్ట్బిన్ అక్కడ దాన్ని
ఏటి నవ్వులుతున్నావు?
దాని డెఫినెట్ లేదు, మాట్లాడుతున్నాను.
<laughs>
ఎవరు మాట్లాడుతాం?
ఇక్కడ ఎంతమంది మనుషులు నిలబడ్డా హ్యాపీ తింటున్నావు.
బేర్ అది చూసి చూడు, టెంకాయ తిని రావట్లే, తినేస్తుంది. టెంకాయ ఎలా తిని రావట్లేదు, తిన్నది.
అది తినేస్తుందా? అబ్బో
దాని మ్యాంగోరే ఒకటి
లేదు లేదు డాడీ, ఎవరైనా మ్యాంగో ఇస్తే బాగుంది.
మ్యాంగో ఇస్తే నాకు ఆకలేస్తుంది
క్యూటీ చూడరా, క్యూటీ ఎలా నించుందో.
డాడీ డాన్స్ వేస్తుంది ఇలా.
చూడండి, ఆకలికి వణికిపోతుంది అలాగే. దానికి ఏమైనా వేస్తారా? పాపం చూడు ఎంత ఆకలేస్తుంది పాపం.
రావడానికి ట్రై చేస్తున్నా.
పాపం డాడీ.
అవును, ఆకలి తిన్నారా? ఇదా ఇదా
ఏం పెడతారు
వాళ్ళు ఇంకా అన్నం పెట్టదే.
డాడీ? ఈ వాటర్లో ఉంటాయా?
ఏంటి ఇక్కడ ఉండవు మా క్రోడ సెక్షన్ వేరే ఉంటుంది, తీసుకెళ్తాను నీకు.
వాటర్లో ఉంటాయా
వాటర్లో ఉంటాయి.
క్యూటీ చూద్దు అది ఎలా ఊగుతుందో అటు ఇటు.
డాడీ? ఉయ్యాలు, హౌస్ అవన్నీ లేవు.
ఉన్నాయి కదా ఇవాళ హౌస్ లోపల ఇవేంది
ఉయ్యాలు
బాబు
ఎవరు?
బేరు
ఇదా? చాలా కిందకి వెళ్ళిపోగలదు కదా.
ఏ కిందకి వాటర్లోకా వెళ్తుంది.
చూడు, ఇలా వెళ్ళొచ్చు కదా
అలాగే వెళ్తుందమ్మా.
డాడీ. గేట్ ఓపెన్ చేసి ఇక్కడికి వస్తారా?
లోపల రారు, బయట అక్కడ పెట్టి పెట్టి వెళ్తారు.
ఎందుకు తినేస్తుందా?
ఏదో ఏదో కట్ చేస్తారు కదా.
ఇంకొకటి పడుకుంది కదా డాడీ.
అవునమ్మా.
పెద్ద మీరు ఇంకా వేరేగా ఉందంటే
బక్ వేరే వచ్చింది, తిన్నాక వచ్చింది చూడు, ఆకలేస్తుంది.
కొవ్వులాగుంది డాడీ కదా.
కవులాగుందా? బక్ అంటుంది, బక్ బియూసీకి బక్.
మమ్మీ తీ మమ్మీ డాడీ డాడీ.
చూస్తే బాగుంది.
ఏ ఏమనట్లేదు అది. వల్చర్.
నేను వచ్చింది వచ్చింది.
What vulture కాదు, అది పరిగెత్తే పరిగెత్తేసింది.
దా క్యూటీ.
జూలోన కొన్ని యానిమల్స్ చూసిన తర్వాత ఇక్కడ టాయ్ ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. ఇదైతే మా పాపకు చాలా ఇష్టము, చాలా ఫేవరెట్ అనమాట. రాగానే జూకి రాగానే అడిగింది టాయ్ ట్రైన్ ఫస్ట్ ఎక్కుదాము అనేసి. ఇంకా అప్పటిసరికి స్టార్ట్ అయితే అవ్వలేదు. కాసేపు పోయాక ఈ యానిమల్స్ అన్ని కొన్ని అయితే కవర్ చేసాము. తర్వాత ఇలా టాయ్ ట్రైన్ అయితే ఎక్కామన్నమాట.
ఏంటి క్యూటీ అవి?
ఆస్ట్రిచ్.
కానీ ఇక్కడ ఉంది ఎలిఫెంట్. వర్షం పడి డ్యాన్స్ చేస్తుంది. కానీ అక్కడ బొజ్జం చూడు అక్కడ.
ఎందుకు దాని మీద కళ్ళలు పెట్టారు? కళ్ళలు కర్రలు ఎందుకు పెట్టారు?
కర్లా అది మొక్కది.
మీకు ఒక స్నాక్స్ స్నాక్స్ ఉన్నాయిరా.
మీద దిగు, పెన్సిల్ దిగు. పెన్సిల్ పడకుండా వస్తే బాగుంటుంది చూడడానికి.
డాడీ, దాని తల మీద పట్టుకున్నది. నా తల మీద.
తల మీద వేసుకుని వేడిగా ఉంటుంది మనకి, వేడి ఎక్కువ మనకి, అందుకోసం అన్ని వేసుకుంటాం అన్నమాట. పెద్ద బాడీ కదను, అందుకే వేడి ఎక్కువ మనకి.
ఎలా తింటుంది అది?
చూడు నోటు తింటుంది అలాగా.
నెక్స్ట్ ఈ పీకాక్ ఇవన్నీ జంగిల్లోకి అయితే వెళ్ళామండి. అంటే జంగిల్ సఫారీ ఉంటుంది కదా, సో ఆ వెహికల్ అయితే ఎక్కామన్నమాట. సో వాళ్ళే చక్కగా దగ్గర నుండి అన్నీ చూపిస్తున్నారు. ఫారెస్ట్ లోపలికి అయితే తీసుకొని వెళ్ళారు. సో చాలా బాగా అనిపించింది. చాలా దగ్గర నుండి కనిపించాయి యానిమల్స్ అన్నీను. లయన్, టైగరు, అలాగే పీకాక్ అన్నీ చూసామన్నమాట చాలా దగ్గర నుండి. ఈ జంగిల్ సఫారీ వెళ్తాం కదా, సో ఒక్కొక్కసారి యానిమల్స్ కనిపిస్తాయి, ఒక్కొక్కసారి కనిపించవు. కానీ ఈసారి అన్ని యానిమల్స్ని ఆల్మోస్ట్ కవర్ చేసాము. చాలా దగ్గర నుండి చూసామన్నమాట. ఇక్కడ వైట్ బెంగాల్ టైగర్ ఉంది, అలాగే నార్మల్ టైగర్ కూడా ఉందన్నమాట.
D D D D
బాగున్నాయి దానికి.
D. అదిగో దగ్గరికి ఉన్నాయి. ఇంకోటి భయపడిపోయింది.
ఏంటి
ఈ జంగిల్ సఫారీ వెహికల్లో మాతో పాటు, అంటే మా పాపతో పాటు మా పాప ఏజ్ పిల్లలే చాలామంది ఉన్నారనమాట. సో ఇంకా పిల్లలందరూ ఈ యానిమల్స్ని చూసి విపరీతంగా అరుస్తున్నారనమాట.
నేను చూడు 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 ముందు చూడు ముందు చూడు అది చూడదు.
సో చాలా బాగా ఎంజాయ్ చేసాము అందరమును.
మా దగ్గర చూద్దురా చూద్దురా దగ్గర నా దగ్గర చూద్దురా. అలా
ఇదంతా
ఫిష్
కదులుతుంది.
ఫిష్ అవును రాయ్,
వాటర్లో తీస్తే ఎందుకు చచ్చిపోతుంది?
ఖచ్చితంగా అది వాటర్లోనే ఉంటుంది, మన అది బయట ఉంటే ఉండలేదు. మనం ఎలా బయట ఉంటామో అది
నెక్స్ట్ ఇది వచ్చేసి స్నేక్ జోన్ అండి. ఇక్కడ నుండి మొత్తం స్నేక్సే ఉంటాయి. ఇక్కడికి ఎంటర్ అవటానికి మళ్ళీ ఎక్స్ట్రా టికెట్ అనమాట. అంటే మనం జూకి వచ్చే ముందు జూ లోపలికి ఎంటర్ అవటానికి టికెట్ తీస్తాము. అది కాకుండా మధ్య మధ్యలో ఈ స్నేక్స్ జోన్కి వేరేగా టికెట్ కట్టాలి. అలాగే ఫిష్ అక్వేరియం ఉంటుంది మనకి స్టార్టింగ్లో, దానికి వేరేగా టికెట్ ఉంటుంది. సో ఇలాగా మధ్య మధ్యలో సపరేట్గా మళ్ళీ మనం టికెట్స్ అయితే తీసుకోవాలన్నమాట. లాస్ట్ ఇయర్ అదే చెప్పాను కదా నేను, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చాము. అప్పుడైతే దీనికి అసలు టికెటే లేదు. మామూలుగా అన్ని యానిమల్స్ ఎలాగో వరుసగా చూసుకొని వెళ్ళామో ఇది కూడా చూసుకొని అయితే వచ్చేసాము. కానీ ఈసారి టికెట్ అయితే తీసామన్నమాట.
చాలా చూడమ్మా, అనకొండ, అనకొండ సారీ అనకొండ కాదు, పైథాన్. పెద్ద స్నేక్. లోపల ర్యాట్ ర్యాట్ తినేస్తుంది. ఇది స్నేక్ కదులుతుంది చూడాలి కదా, బాగా వస్తున్నాడు వీడియో. జాన్ ఇక్కడ చూడు చూడు, ఇక్కడ ఇక్కడ నడుస్తు నడుస్తు చూడు, ఇక్కడ ఇక్కడ నడుస్తుంది చూడు, ఇక్కడ చూసావా?
చూడండి,
బయట దారి చూస్తుంది వచ్చే దానికి
చాలా పొడవు ఉంది కదా, చాలా పొడవు ఉంది.
చాలా కూడా అంటారు ఇది.
జర్రిపోతు అని.
ఓ టైంలో పాములు కామన్ ఉండే మనకి, ఇప్పుడు హైదరాబాద్ కనీసం ఇంట్లోనే ఎన్ని
ఇదేంటి వెరైటీగా ఉంది, నల్ల తలగల రాజపాము.
చూడు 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 బాక్స్ చూడు చూడు, బాక్స్ లోపల బాక్స్ ఉందా? బాక్స్ లోపల ఉంది చూడు, కదులుతుంది చూడు.
అదిరా పా- చెట్లకు చుట్టుకుని ఉన్నాయి పాములు.
క్యూటీ, ఇదిగో టాటాయిసెస్ చూడు.
కా- ఇదిగో టోటాయిస్. రాహుల్, రాహుల్, టోటాయిస్ రారా.
ఇగ్వానా.
ఇగ్వానా, ఇగ్వానా, పేరు ఇగ్వానా.
ఉమ్. ఆ కిందన డిజైన్ అది, లోపలనేది ఇగ్వానా.
రెండు ఉన్నాయి చూడు, టూ ఉన్నాయి చూడు.
ఇంకా లాస్ట్లో బర్డ్ సెక్షన్కి అయితే వచ్చామండి. ఇక్కడైతే చాలా వెరైటీస్ ఆఫ్ బర్డ్స్ అయితే ఉన్నాయి. అలాగే ప్యారెట్స్, డవ్స్, అలాగే ఫారెస్ట్ హెన్ అన్నీ ఉన్నాయన్నమాట. నేను యానిమల్స్ అన్నింటినీ కూడా, అంటే మేము చూసినవన్నీ కూడా నేను పెట్టలేదండి వీడియోలో. ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పాను కదా ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చామని. అప్పుడు నేను టూ పార్ట్స్గా చేశాను అనమాట ఈ నెహ్రూ జువాలజికల్ పార్క్ గురించి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో కూడా చూసేయండి. ఆ వీడియోలో అయితే ఇంకా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. అన్ని యానిమల్స్ని అయితే వీడియో తీసాను. సో ఆల్రెడీ చూసేసింది కదా అనేసి నేను లైట్గా అయితే ఈ వీడియోలో పెట్టాను అనమాట. ఈ వీడియో అయితే ఇంతని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.